సెమీ కండక్టర్ చిప్స్ ప్రస్తుత ప్రపంచంలో ఏం లేకపోయినా నడుస్తుంది, కానీ సెమీ కండక్టర్ చిప్స్ లేకపోతే మాత్రం ఏదీ నడవదు. ఎందుకంటే మనం నిత్యం వాడే స్మార్ట్ ఫోన్ల నుంచి మొదలు పెడితే శత్రు దేశాలపై విరుచుకుపడే మిసైళ్ల వరకు వీటిదే కీ రోల్. ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్పాలి అంటే ఎలక్ట్రానిక్ పరికరాలకు సెమీ కండక్టర్లు గుండె లాంటివి. అందుకే అతి చిన్న దేశం నుంచి అగ్రరాజ్యం వరకు ప్రపంచ దేశాలకు వీటి అవసరం చాలా ఉంటుంది. అలాంటి సెమీ కండక్టర్ ఇండస్ట్రీపై ఆధిపత్యం కోసం చైనా, అమెరికాలు వెర్రెత్తిపోతున్నాయి. తాజాగా ఈ విషయంలో చైనా దూకుడు ఏ రేంజ్లో ఉందో చెప్పే రిపోర్ట్ ఒకటి బయటకొచ్చింది. ఇంతకు సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో అగ్రగామిగా మారడానికి చైనా ఎందుకంతగా పరుగులు పెడుతోంది? బీజింగ్ దూకుడును అమెరికా అడ్డుకోగలదా? డ్రాగన్ సెమీ టార్గెట్స్ గురించి థింక్ ట్యాంక్ బయటపెట్టిన సీక్రెట్స్ ఏంటి? Let's watch this.
అమెరికాతో చిప్ వార్లో గేర్ మార్చిన dragon country China. Chip మార్కెట్పై ఆధిపత్యం కోసం భారీగా పెట్టుబడులు. థింక్ ట్యాంక్ బయటపెట్టిన డ్రాగన్ కంట్రీ సీక్రెట్స్ ఏంటి? సెమీకండక్టర్ చిప్స్ ప్రస్తుత ప్రపంచంలో ఏం లేకపోయినా నడుస్తుంది. కానీ సెమీకండక్టర్ చిప్స్ లేకపోతే మాత్రం అన్నీ ఎక్కడికక్కడే నిలిచిపోతాయి. ఎందుకంటే మనం నిత్యం వాడే స్మార్ట్ ఫోన్ల నుంచి శత్రు దేశాలపై విరుచుకుపడే డెడ్లీ మిసైళ్ల వరకు వీటిదే కీ రోల్. ఇంకాస్త డీటెయిల్ గా చెప్పాలంటే ఎలక్ట్రానిక్ పరికరాలకు సెమీకండక్టర్లు గుండె లాంటివి. అందుకే అతి చిన్న దేశం నుంచి అగ్రరాజ్యం వరకు ప్రపంచ దేశాలకు వీటి అవసరం ఉంటుంది. అలాంటి సెమీకండక్టర్ ఇండస్ట్రీలో ఆధిపత్యం కోసం అమెరికా, చైనాలు వెర్రెత్తిపోతున్నాయి. సెమీకండక్టర్ ఇండస్ట్రీలో చైనా ఆధిపత్యాన్ని అడ్డుకునేందుకు అమెరికా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇదే సెమీకండక్టర్ అంశంలో మరింత బలంగా మారి అగ్రరాజ్యం ఆధిపత్యానికి చెక్ పెట్టాలని భావిస్తున్నది జిన్పింగ్ సర్కార్. తమను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్న అమెరికాను కౌంటర్ చేస్తూ యుద్ధానికి సిద్ధమంటోంది. తాజాగా ఈ రేసులో చైనా దూకుడుకు సంబంధించి సంచలన నివేదిక బయటకొచ్చింది. సెమీకండక్టర్ మార్కెట్లో అగ్రగామిగా మారడానికి చైనా వందల బిలియన్ల డాలర్లను పెట్టుబడిగా పెడుతున్నట్టు అమెరికన్ సంస్థ థింక్ ట్యాంక్ నివేదించింది. ప్రస్తుతం గ్లోబల్ చిప్ లీడర్స్ కంటే చైనా ఐదేళ్లు వెనుకబడి ఉందని నివేదిక పేర్కొంది. అయితే లాజిక్ చిప్ల రూపకల్పనలో చైనా గ్లోబల్ లీడర్లతో దూసుకుపోతూ జస్ట్ రెండేళ్లు మాత్రమే వెనుకబడి ఉన్నట్టు నివేదించింది. నిజానికి అమెరికా డ్రాగన్ మధ్య సెమీకండక్టర్ల యుద్ధం కొత్తగా మొదలైందేం కాదు, ఎన్నో ఏళ్లుగా సాగుతున్నదే. కానీ ఇప్పుడు మాత్రం రోజులు గడిచే కొద్దీ ఆ యుద్ధం కాస్త పీక్స్ కు చేరిపోతోంది. అమెరికా టూల్స్, సాఫ్ట్వేర్ ను వాడుతూ చిప్పులను తయారు చేసిన కంపెనీలు వాటిని చైనాకు ఎగుమతి చేసేందుకు వీల్లేకుండా కొన్ని ఎగుమతుల నియంత్రణల్ని గతంలోనే వాషింగ్టన్ ప్రకటించింది. అమెరికా సాఫ్ట్వేర్ టూల్స్ ఉపయోగించిన చిప్పులను ప్రపంచంలో ఎక్కడ తయారు చేశారన్నది సంబంధం లేకుండా ఆ కంపెనీలు చైనాకు ఎగుమతి చేయాలంటే తప్పనిసరిగా లైసెన్స్ పొందాల్సి ఉంటుంది. వాషింగ్టన్ తీసుకొచ్చిన ఈ చర్యల వల్ల చైనీస్ చిప్ కంపెనీలకు పనిచేసే అమెరికా పౌరులు, గ్రీన్ కార్డు హోల్డర్లపై కూడా ప్రభావాన్ని చూపుతోంది. గ్రీన్ కార్డు హోల్డర్లు అమెరికా శాశ్వత నివాసితులు. ఆ దేశంలో పనిచేసేందుకు వారికి పూర్తి హక్కు ఉంటుంది. అమెరికాలోని ప్రతిభావంతులు డ్రాగన్ కంట్రీ కోసం పనిచేయకుండా కూడా ఈ చర్యలు అడ్డుపుల్ల వేస్తాయి. ఈ నియంత్రణల ద్వారా హై ఎండ్ సెమీకండక్టర్ల అభివృద్ధి కూడా తగ్గుతుంది.
డ్రాగన్ కంట్రీపై అమెరికా ఇలాంటి యాక్షన్ షురూ చేయడానికి చాలానే కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైంది భద్రత. చైనా సాంకేతికతను వాడుకోవడం ద్వారా తమ దేశ భద్రతకే ముప్పని అమెరికా చెబుతోంది. చైనా ద్వారా కొనుగోలు చేసిన సెన్సిటివ్ టెక్నాలజీలను మిలిటరీ కార్యకలాపాలలో వాడకుండా నిరోధించేందుకు అమెరికా చేయగలిగినంత చేయడమే తన ఉద్దేశమని చెప్పింది. అమెరికా అనుమానాలకు కారణం లేకపోలేదు. అధునాతన చిప్పులను సూపర్ కంప్యూటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిలిటరీ హార్డ్వేర్లలో అధికంగా వాడుతారు. దీంతో ఎప్పుడూ కుట్ర కోణంలోనే పనిచేసే చైనా ఆ సెమీ కండక్టర్ల ద్వారా అమెరికా సీక్రెట్స్ ని తస్కరిస్తుంది అన్నది అగ్రరాజ్యం ఆరోపణ. ఇందులో భాగంగానే చైనా చిప్పులపై ఈ తరహా యాక్షన్ కు దిగింది. మరోవైపు అమెరికా తీరుపై బీజింగ్ కూడా ఎక్కడా తగ్గడం లేదు. సెమీ కండక్టర్లు, ఇతర టెక్నాలజీల ఎగుమతులపై అమెరికా ఆంక్షలు ప్రవేశపెట్టడంపై ప్రపంచ వాణిజ్య సంస్థకు చైనా ఫిర్యాదు చేసింది. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, తయారీ రంగాల్లో అమెరికా తన ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు ఈ ఎగుమతి నియంత్రణల్ని దుర్వినియోగం చేస్తోందని డబ్ల్యూటీఓకు ఫిర్యాదులో చైనా ఆరోపించింది. గ్లోబల్ ఇండస్ట్రియల్ సప్లై చైన్లో స్థిరత్వానికి అమెరికా ఆంక్షలు ముప్పు కలిగిస్తున్నాయని ఫిర్యాదులో పేర్కొంది. అయితే దేశ భద్రతకు ముప్పు కలిగించే సమస్యలను పరిష్కరించేందుకు ట్రేడ్ బాడీ సరైన వేదిక కాదని పేర్కొంటూ చైనా ఆరోపణలను అమెరికా కొట్టిపారేసింది. కానీ కేవలం ఆరోపణలు కొట్టివేతలతో సమస్య ముగిసిపోదు. అమెరికాను అంతర్జాతీయ స్థాయిలో ఢీకొట్టేందుకు చైనా తనదైన యాక్షన్లోకి దిగేందుకు సిద్ధమైపోతోందని తాజా యాక్షన్తో తేలిపోయింది. నిజానికి ప్రపంచ ఆర్థికంలో అమెరికా తర్వాతి ప్లేస్లో ఉన్న డ్రాగన్ అగ్రరాజ్యం హోదాకు రీచ్ అవ్వాలంటే సెమీకండక్టర్ల మార్కెట్లో శక్తివంతమైన దేశంగా ఎదగాల్సి ఉంటుంది. కానీ అమెరికా చైనాను చాలా కాలంగా అక్కడే కొడుతోంది. ఇందుకు కారణం చైనాకు ఉన్న ప్రతికూలతలు కూడా. ఎందుకంటే చిప్ల తయారీకి కావలసినవి ఏ ఒక్క దేశంలోనూ లేవు. చిప్ డిజైన్ అమెరికాలో, తయారీ యంత్రాలు యూరప్లో, ఆ యంత్రాలను ఉపయోగించి సెమీకండక్టర్లను కూర్పు చేసే ఫౌండరీలు తైవాన్, దక్షిణ కొరియా లాంటి తూర్పు ఆసియా దేశాల్లోనూ ఉన్నాయి. ఈ దేశాలపై కమాండ్ ఉన్న కంట్రీ అమెరికా కావడంతో చైనాకు అడుగడుగునా అడ్డంకులు తప్పడం లేదు. ఇదే సమయంలో సెమీకండక్టర్ల మార్కెట్లో డ్రాగన్ కంట్రీకి చోటిస్తే ఏం జరుగుతుందో అమెరికాకు కూడా బాగా తెలుసు. అందుకే ఎప్పటికప్పుడు చిప్పులపై తమదైన యాక్షన్ను మారుస్తూ వస్తోంది. తైవాన్, దక్షిణ కొరియా లాంటి దేశాలకు ఆర్థికంగా, భద్రతాపరంగా అండగా నిలవడం కూడా ఇందులో భాగంగా చేస్తోంది. ఇటీవల చైనా తైవాన్ ఉద్రిక్తతల్లో కూడా నేరుగా ఇన్వాల్వ్ అయి మరీ బీజింగ్ను ఇరకాటంలో పడేయడానికి మెయిన్ రీజన్ సెమీకండక్టర్ల కోసమే అనే విశ్లేషణలు వినిపించాయి. ఎందుకంటే ప్రపంచంలోని తొంభై శాతం అధునాతన చిప్పుల తయారీ జరిగేది తైవాన్లో మాత్రమే. మరోవైపు చైనాకు సెమీకండక్టర్స్ ని దక్కనివ్వకుండా చేయాలని అమెరికా చూస్తున్నప్పటికీ ఆ చిప్పుల తయారీకి కావలసిన ముడి సరుకులపై వాషింగ్టన్ కు పట్టు లేదు. చిప్పుల తయారీకి కీలకమైన రాగి నిక్షేపాలు చిలీలోనే అధికంగా ఉన్నాయి. వీటిని ఎక్కువగా దిగుమతి చేసుకుంటోంది చైనానే. అల్యూమినియం, టంగ్స్టన్ ఉత్పత్తి పూర్తిగా చైనా చేతుల్లో ఉంది. లిథియం నిక్షేపాలు దక్షిణ అమెరికా ఖండ దేశాల్లో ఉన్నాయి. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్ మదర్ బోర్డుల తయారీకి అవసరమైన గాలియం లోహ నిక్షేపాల్లో తొంభై ఐదు శాతం చైనాలోనే ఉన్నాయి. ఏ తావాత చిప్పుల తయారీలో ఉపయోగించే అన్ని లోహాలపై డ్రాగన్ కంట్రీకే పట్టుంది. ఈ సానుకూలతలను దృష్టిలో పెట్టుకుని వందల బిలియన్ డాలర్లను సెమీకండక్టర్ ఇండస్ట్రీలో పెట్టుబడుల రూపంలో కుమ్మరిస్తోంది. సెమీకండక్టర్ల రంగంలో తాము అద్భుత శక్తిగా అవతరిస్తామని చైనా బహిరంగంగా చెబుతోంది. చైనా దూకుడు నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి చైనా నుంచి సెమీకండక్టర్ల దిగుమతులపై అమెరికా యాభై శాతానికి రెట్టింపు సుంకాలు విధించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అదే జరిగితే సెమీకండక్టర్ల యుద్ధం భవిష్యత్తులో మరింత ముదురుతుందే తప్ప ఏమాత్రం తగ్గే అవకాశం కనిపించడం లేదు.